Karimnagar పట్టణంలోని జాన్సన్ గ్లోబల్ స్కూల్ విద్యా సంస్థలోని పోరా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నేడు విద్యార్థులకు ట్రాఫిక్ నియమ నిబంధనలపైన మరియు రోడ్డు ప్రమాదాల నివారణ పట్ల తీసుకోవలసిన జాగ్రత్తలపైన పిల్లలచే ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాలల చైర్మన్ ఊట్కూరి మైపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాల మైదానం ఆవరణలో గ్రీన్ మ్యాట్ పరిచి బ్లాక్ కలర్లో రోడ్డు నిర్మాణం చేపట్టారు. దానిపైన రోడ్డుపైన ఉండేటటువంటి జిబ్రా లైన్స్ మరియు సూచిక బోర్డులను, ట్రాఫిక్ సిగ్నల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ రోడ్డుపైన పిల్లలు బ్యాటరీ వాహనాలను హెల్మెట్ ధరించి నడిపారు. అదేవిధంగా సైకిళ్లను నడిపించారు. పాదచారులు ఏ విధంగా రోడ్డును దాటాలో చక్కగా కళ్లకు కట్టినట్టు చూపించారు. అదేవిధంగా విద్యార్థులపై ట్రాఫిక్ పోలీసును ఏర్పాటు చేసి వాహనదారులను పాదచారుల ప్రయాణం సులువుగా కొనసాగేందుకు పలు సూచనలు చేస్తూ వారి విధులను కళ్లకు కట్టినట్టు చూపించారు. అదేవిధంగా ప్రస్తుతం కాలంలో రోడ్డుపైన ఏదైనా ప్రమాదం జరిగితే త్వరగా స్పందించి ప్రమాదం జరిగిన క్షతగాత్రులను రక్షించే విధంగా కృషి చేయకుండా రోడ్డుపైన నిలబడి ఫోన్లతో వీడియోలు, ఫోటోలు తీసే విధానాన్ని అరికట్టేందుకు చిన్నారులు చేసిన ప్రయత్నం చూపర్లలో కన్నీటిని తెప్పించింది. ముఖ్యంగా మానవత్వం పల్లెటూరు మనుషుల్లో కాస్త ఎక్కువ ఉంటుందని కోణాన్ని చూపెట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ప్రమాదం జరిగినప్పుడు ప్రమాద బాధితులకు ప్రథమ చికిత్స అందించి వారికి సహాయం చేపట్టే విధంగా విద్యార్థుల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జాన్సన్ గ్లోబల్ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి, డైరెక్టర్ సింహాచలం హరికృష్ణ, వంగల సంతోష్ రెడ్డి, రామరెడ్డి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.